ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి డిజైనర్ సారీస్ అండి. మనకి ఏంటంటే పాదరసం ప్రింట్స్ అయితే వచ్చాయి. ఓవరాల్గా సారీస్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి two ninety nine. Sari length వచ్చేటప్పటికి ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ మీటర్స్ లెంత్ అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి, అలాగే మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కన్వర్ట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. జనరల్గా ఈ డిజైన్ పెట్టినప్పుడు పర్టికులర్గా అందరూ ఏమడుగుతున్నారంటే వాష్ చేస్తే పోతుందా అని. నేనైతే పర్టికులర్గా వాష్ అయితే చేయలేదండి. బట్ మనకి డిజైన్ అనేది రిటర్న్ దిగినప్పుడు వాష్ చేసినా కూడా పోదు. బండ కేసు బాతే గ్యారంటీ ఉండదు, కానీ నార్మల్ వాష్కి అయితే ఏం కాదండి. ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ ఓన్లీ. అలాగే షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. మెరూన్లో పర్పల్ షేడ్ అనమాట. డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. And next one pink colour design అయితే మనకి జామెట్రికల్ ట్రయాంగిల్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ఇవన్నీ ముక్కల చీరలు, జాయింట్ అనేది కంపల్సరీగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ పైన మనకి ఇలా పాదరసం డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా లుక్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, two ninety nine only, shipping extra. C O D option లేదు. ఆల్రెడీ ఇంతకుముందు మనం త్రీ ఫార్టీ నైన్కి కూడా సేల్ చేసాం. బట్ ఇప్పుడైతే స్టాక్ అయితే మనకి కొంచెం తక్కువగా వచ్చింది, అందుకనే మనం కొంచెం తక్కువగా అయితే ఇచ్చేస్తున్నాము. కాబట్టి మీకు ఏదన్నా నచ్చింది అనుకోండి, కొంచెం ఎర్లీగా డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. పర్టికులర్గా అన్నీ తీసుకోవాలి, ఇన్ని తీసుకోవాలి అని రూల్స్ అయితే ఏమి లేవు. సింగిల్ కావాలి అనుకుంటే సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ పింక్ వన్ అండి. పింక్ వన్కి ఇలా లవ్ సింబల్స్ అయితే వచ్చేసినాయి. ఎస్పెషల్లీ ఇలాంటివి పిల్లలకి, బేబీస్కి డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే జీబ్రా లైన్స్ టైప్లో టైగర్ లైన్స్ అంటారు కదా, అలా వస్తుందన్నమాట. సారీ అంతా ఇలానే వచ్చేస్తుంది. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ మనకి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటిల్లో మస్తు ట్రెండింగ్లో ఉన్న ఐటము. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. సారీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి కంప్లీట్గా కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది కటింగ్ అనేది. సారీ లెంత్ వచ్చేసి సిక్స్ మీటర్స్ అయితే పక్కా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ అండి. సరస్వతి పింక్ అంటారు కదా, ఆ పింక్ కలరు. అలాగే సిల్వర్ మనకి డిజైన్ అయితే వచ్చింది, పాదరసం డిజైన్. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి గోల్డెన్ గ్లిటరీ డిజైన్ అయితే వచ్చిందండి. రత్నావళి గ్రీన్ అంటారు కదా, రత్నావళి గ్రీన్లోనే కొంచెం స్కై బ్లూ మిక్స్డ్ అనమాట. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ ఆనంద బ్లూ అని కూడా అంటాం కదా, అలా కూడా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ బ్లాక్ అండి. దీనిలో టూ పీసెస్ అయితే సేమ్ డిజైన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ సారీస్ కావాలి అన్న బై చేసుకోవచ్చు. And next one green colour అండి, ట్రాంగిల్ డిజైన్లో. ఇది కూడా మనకి ఏంటంటే ప్రజెంట్ మనకి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి డిజైన్స్ మీరు సెర్చ్ చేసుకోండి, ప్రైస్ ఎంత ఉంది అనేది మీకే ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. కట్ సారీస్ ఇంత రీజనబుల్ ప్రైస్లలో అయితే మీకు ఎక్కడ దొరకవు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ లవ్ సింబల్స్లోనే మనకి గ్రీన్ కలర్, రత్నావళి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాదు, రత్నావళి గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దాంట్లోనే మల్టీ కలర్లో పింక్లో మల్టీ కలర్ అండి. కలర్స్ అయితే దీనిలో చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇది ఆనంద బ్లూలోనే మనకి గోల్డెన్ డిజైన్ అండి, కాపర్ షేడ్ డిజైన్ అనమాట. పాదరసం ప్రింట్లోనే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ లీఫ్ డిజైన్ అండి. డిజైన్ అయితే ఇది కూడా పర్టికులర్గా చాలా బాగుంది. లీఫ్ డిజైన్లో కొన్ని మాత్రమే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది ఆనంద బ్లూలో, కృష్ణ బ్లూ అంటాం కదా అలా కూడా ఉంది. అండ్ గ్రీన్లో ఉందండి, గ్రీన్ రత్నావళి గ్రీన్ అంటారు కదా, దాంట్లో లీఫ్ డిజైన్ అనమాట. అండ్ పాదరసం డిజైన్ అండి, మెటాలిక్ పాదరసం ప్రింట్. అసలు ఊడదు, ఇంత మనం రబ్ చేసినా అసలు ఊడలేదు చూడండి. ఊడేదైతే ఈ పాటికి ఊడిపోవాలి, బట్ ఎక్కడా ఊడలేదు. కాబట్టి మనకి లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ దేనికైనా సూట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ రత్నావళి గ్రీన్ కలర్ అండి, డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ పింక్లోనే జీబ్రా లైన్స్ మనకి టై జీబ్రా లైన్స్ టైప్లో అయితే వచ్చేసింది కదా. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. కట్ అనేది టోటల్గా మనకి ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు అసలు ప్రాబ్లం అయితే ఉండదు. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ మేబీ రావచ్చు, మిస్ప్రింట్ కానీ చిన్న హోల్ కానీ మేబీ ఎక్కడన్నా చిన్నది రావచ్చు కానీ అంతేకాని పర్టికులర్గా రిమైనింగ్ అన్ని సారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వన్ నావీ బ్లూ కలర్కి మనకి అంత గ్లిటరీ డిజైన్ అండి. ఇది కూడా పాదరసం ప్రింట్ అయితే వచ్చింది. బోర్డర్ స్టైల్ ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. సారీ లెంత్ వచ్చేసేటప్పటికి మనకి సిక్స్ మీటర్స్ అయితే పక్కా వస్తుంది. కొన్నిటికి బ్లౌజులు ఎక్స్ట్రా వచ్చాయి, కొన్నిటికి బ్లౌజులు అయితే రాలేదు. లెంత్ వైజ్ అయితే మీకు సో గుడ్ అండి, ఎందుకంటే మంచి లెంత్ అయితే వస్తుంది. ఎంత లా ఉన్నా కూడా మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి శనగపిండి కలర్ అండి. శనగపిండి కలర్కి సిల్వర్ మనకి బుటీ స్టైల్లో అయితే వచ్చేసింది. అండ్ పాదరసం ప్రింట్లోనే లీఫ్ డిజైన్ అండి, రత్నావళి గ్రీన్ కలర్.
అండ్ ఇది Krishna blue colour circle design. ఈ డిజైన్ కూడా బాగా ట్రెండింగ్ అండి. ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు ఈ డిజైన్ అయితే సేల్ చేసాము. అండ్ పర్పుల్ కలర్ పైన all over design, small design ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. సర్కిల్ డిజైన్లోనే ఈ బ్లూ కలర్ అండి. అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. బ్లూ కలర్ అండ్ ఇదైతే పింక్ కలర్ అండి. బోర్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందంటే అంత బాగుంది. దీంట్లో లాస్ట్ టైం మనకి బ్లూ కలర్లో కూడా వచ్చింది, బట్ ఇప్పుడైతే బ్లూ కలర్ అవైలబుల్గా లేదు, ఓన్లీ పింక్ కలర్ మాత్రమే ఉంది. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది మనకి ఏంటంటే ఇందాక చూసింది జీబ్రా లైన్స్ హారిజెంటల్ టాప్లో చూసాం కదా, ఇవైతే మనకి ఇట్లా స్ట్రైట్లో అయితే వచ్చేసాయి, డిఫరెంట్ యాంగిల్స్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే, two ninety nine shipping extra. ముక్కల చీరలు జాయింట్ అనేది టోటల్లీ ప్రైస్లోకి వెళ్ళిపోతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి two ninety nine shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.